హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వంకాయ టమాటా కూర ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని, అంటే బాండీ తీసుకొని అందులో two table spoon oil add చేద్దామండి. మీరు తీసుకున్న వంకాయల క్వాంటిటీని బట్టి ఆయిల్ యాడ్ చేసుకోండి. నేను దీంట్లో హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను, దాన్ని బట్టి ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నేను పొడుగు వంకాయలు యాడ్ చేశానండి. మీరు ఏ ఆ ప్లేస్లో ఏ వంకాయలు యాడ్ చేసినా, అంటే తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ ఏవైనా కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేశానండి. ఇందులోనే ఒక ఎండుమిరపకాయ ఇలా తుంచి వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. అంటే పోపు అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ అండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను ఉల్లిపాయ, మరియు ఒక రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకో, అంటే ఆనియన్స్ అనేది కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతుండగా ఇందులోకి కరివేపాకు వేసుకుందామండి. నీట్గా కడిగి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి వేసుకోండి, లేకపోతే మట్టి అనేది ఉంటుంది. కరివేపాకు కూడా యాడ్ చేసేద్దామండి. ఒక రెండు రెబ్బలు కరివేపాకు. కరివేపాకు అనేది బాగా క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ఇందులో ఏం యాడ్ చేయలేదండి. జస్ట్ అల్లం చున్నులపాయలు పేస్ట్ చేసి వేస్తున్నానండి. ఎక్కువ కూడా అవసరం లేదు, ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. మీరు మాకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దనుకుంటే నార్మల్గా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇది మీ ఆప్షనల్ అండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కొందరు వంకాయలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే ఇష్టపడతారు కదా. అలా వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన అనేది పోతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి ఒక రెండు మూడు టమాటాలండి. ఒక మూడు టమాటాలు ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. పొడుగ్గా కట్ చేసి వేయటం వల్ల టమాటాలు అనేది బాగా సాఫ్ట్గా కుక్ అవుతాయి అండ్ జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుందండి కర్రీ అనేది. ఇప్పుడు ముందుగానే వంకాయలు అనేది కడిగి సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి, కట్ చేసుకొని ఇలా పొడుగ్గా. మరి చిన్న చిన్న ముక్కలు కాదండి, ఒక వంకాయని ఒక రెండు ముక్కలు, పొడుగ్గా ఉంటే మూడు ముక్కలు కట్ చేసి వేసాను. సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసుకోండి, లేకపోతే వంకాయ అనేది నల్లగా మరియు చేదొచ్చేస్తుందండి సాల్ట్ వాటర్లో వేయకపోతే. ఇలా వేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు మరియు రుచికి సరిపడా సాల్ట్ అండి. మీరు రాళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. వేసి బాగా తిప్పుకోవాలండి. మనము వంకాయలు పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి తిప్పుకుంటామండి, ఎక్కువ తిప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వంకాయ అనేది త్వరగా ఉడికిపోతుంది. ఎక్కువ తిప్పటం వల్ల చిదిరిపోతుందండి. చిదిరిపోతే అంత టేస్టీగా ఉండదు. చిదరకుండా ఇలా అట్లకాడ లాంటి వాటిని యూజ్ చేస్తూ తిప్పుకుంటే వంకాయ అనేది చిదరకుండా ముక్క ముక్కగా వస్తుందండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గించుకుందామండి మూత పెట్టుకొని. ఎక్కువ టైం కూడా తీసుకోదు. టెన్ మినిట్స్ మగ్గిద్దాము బాగా. చూడండి, బాగా మగ్గిపోయాయి. అట్లా సైడ్ నుంచి తీసుకుంటూ చెదరకుండా బాగా ఉడికిపోయింది కదండి. నేను అసలు మధ్యలోనే తిప్పలేదు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం యాడ్ చేసుకుందామండి. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు మసాలా కారం అండి ఇది. కారం యాడ్ చేసి ఒకసారి ఇలా అట్ల కాడ లాంటివి తీసుకొని ఒకసారి సైడ్ నుంచి తిప్పుకోవాలండి, లేకపోతే చిదిరిపోతుంది. కారం వేసిన తర్వాత జాగ్రత్తగా తిప్పుకోవాలి. సాఫ్ట్ అయింది కదా వంకాయ, చిదురుతుందండి. ఇలా సైడ్ నుంచి తిప్పుకుంటే కలిసిపోతుందండి. ఇలా తిప్పుకోవటం వల్ల వంకాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది మరియు చిదరకుండా ముక్క ముక్కగా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసం నేను హాఫ్ గ్లాస్ కానీ లేకపోతే ఒక గ్లాస్ వాటర్ కానీ పోస్తున్నానండి. లేదు మాకు ఇలానే చాలు అనుకున్నప్పుడు వాటర్ స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి, గ్రేవీగా వస్తుందండి. వాటర్ యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మన వేడి వేడి వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూడండి, చాలా బాగా ఉడికింది కదా, వంకాయ కూడా చెదరకుండా ముక్క ముక్కగా బాగా వచ్చింది కదండి. ఇలా వండుకోవటం వల్ల వంకాయ అనేది బాగుంటుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you అండి. Thank you for watching.